హలో ఫ్రెండ్స్, నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం గుమ్మడికాయ హల్వా చేసుకుంటున్నామండి. ఫస్ట్ గుమ్మడికాయను బాగా కడగాలి. అంటే గుమ్మడికాయ మీద ఉన్న బూడిద మొత్తం పోయే వరకు బాగా కడగాలి. కడిగిన తర్వాత ముక్కలుగా కట్ చేసి పైన ఉన్న చెక్కు మొత్తం తీయాలండి. అలాగే అందులో ఉన్న గింజలు తీసివేయాలి. అలా తీసివేసిన తర్వాత గుమ్మడికాయ ముక్కలను మిక్సీ కానీ లేదా కుడుకలు గీక్కునే మంచిపీటతోని కానీ మొత్తం గుమ్మడికాయను మొత్తం గీకి వేయ గీక పట్టాలండి. మిక్సీ పట్టి అందులో ఉండే నీరు మొత్తం బయటికి తీసేసి స్టవ్ మీద మూకుడు పెట్టి అందులో పెద్ద కాయ అయ్యేనుంటేనో హాఫ్ కేజీ నెయ్యి, చిన్న కాయ అయ్యేనుంటే పావు కేజీ నెయ్యి వేయాలండి. నెయ్యి వేసి అందులో ఈ మిక్సీ పట్టిన గుమ్మడికాయ మిశ్రమాన్ని వేయాలి. వేసి బాగా కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే మాడిపోతుంటుందండి అడుగును, చాలాసేపు పడుతుందండి. అలాగే కలుపుతూ కలుపుతూ ఉండగా కలుపుతూ ఉండాలండి. కలిపిన తర్వాత అది గోల్డ్ కలర్ అంటే లైట్ బెల్లం కలర్ వచ్చే వరకు బాగా కలుపుతూ ఉండాలండి. అలా కలిపిన తర్వాత బెల్లం కలర్ వచ్చేసింది అనుకున్న తర్వాత చిన్న కాయ ఈ గుమ్మడికాయ మిశ్రమానికి సరిపోయేంత చక్కెర వేసి కలబెడుతూ ఉండాలండి. ఇలా కలబెట్టడం వలన మిశ్రమం అంతా ప్యూర్ బెల్లం కలర్లోకి వస్తుందండి. కాకపోతే ఏంటంటే మనం ఎప్పటికీ కలబెడుతూ ఉండాలండి. మీడియంలో స్టవ్ పెట్టి ఎప్పటికీ కలబెడుతూ ఉండడం వలన గోల్డెన్ కలర్కి వస్తుందండి. బెల్లం కలర్ తర్వాత బెల్లం కలర్ వచ్చిన తర్వాత దాన్ని ఏం చేయాలనంటే అందులో కొంచెం ఇలాచీ పౌడర్ కలపాలండి. ఇలాచీ పౌడర్ కలిపి ఒక ఐదు నిమిషాల తర్వాత దించేసినాం అనుకోండి, అప్పుడు మంచిగా గుమ్మడి హల్వా తయారవుతుందండి. ఈ గుమ్మడి హల్వా తినడం వల్ల శరీరంలోని వేడి అంతా పోతుంది. అలాగే హెల్త్కి మంచిదండి. గుండెకు బాగా పనిచేస్తుందండి. గుండె నొప్పి ఉన్నవారైనా లేకుంటే దొడ్డు బాగున్న వాళ్ళైనా సన్నగా కావడానికి ఈ బూడిద గుమ్మడికాయ హల్వా బాగా పనిచేస్తుందండి. అలాగే ఇందులో ఉండే నీరు కూడా రోజు ఉదయం గట్ల ఒక గ్లాసు కనుక తీసుకున్నట్లయితే స్థూలకాయస్తులకు చాలా వరకు బరువు తగ్గుతారండి.
మళ్ళీ ఏంటంటే ఈ హల్వా రోజు మార్నింగ్ మన మొహం కడగగానే రోజు కొంచెం అట్లా ఒక టెన్ డేస్ కనుక తిన్నామనుకోండి, అప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన పని లేదు. మన శరీరంలో ఉండే సర్వరోగాలు నివారణ అవుతాయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐటమ్ కూడా క్లిక్ చేయండి. మీకు నచ్చినట్లయినుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేసుకొని తిన్న తర్వాత ఎలాగుందో కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.